చలివేంద్రం ఏర్పాటు చేసిన అంటే వేసవికాలం వచ్చిందని proddaturలో చలివేంద్రులకు బ్రాండ్ అంబాసిడర్ మావాడి శివ. నిజంగా ప్రజాసేవ చేసే దాంట్లో డబ్బుతో చేసేటి కొన్ని ఉంటాయి, శ్రమతో చేసేటి కొన్ని ఉంటాయి. నా దృష్టిలో డబ్బుతో చేసే ప్రజాసేవ కంటే హృదయంతో శ్రమతో చేసే ప్రజాసేవే గొప్పది. శివచంద్ర ప్రతి సంవత్సరం ఇక్కడ బీవీఎస్ఎల్ దగ్గర చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాడు. ఇది 7వ సంవత్సరం, 6వ సంవత్సరం. అంటే ఒక మనిషికి వేసవికాలంలో తాగునీటి కోసం ఇబ్బంది పడతారు, కొద్దిగా చల్లటి దాహం తీర్చేదానికి మజ్జిగనో మంచినీళ్ళు ఇవ్వాలనే ఒక మంచి గుణం అది. నిజంగా అది ఎక్కడ చలివేంద్రాలు ఎవరు ఏర్పాటు చేసినా కూడా ఆ చేసిన మనిషికి ఎవరికైనా రాచమల్లు శిరస్సు వంచి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఎందుకంటే వేసవికాలంలో మంచినీళ్ళు ఎంత దప్పికగా ఉంటుందో, మజ్జిగైనా నీళ్ళైనంత అవసరమో అది ఆ బాధ కష్టం మనం అనుభవించినప్పుడు తెలుస్తుంది. అటువంటి ప్రజాసేవలో శివచంద్ర ఎప్పుడు కూడా ముందుంటాడు. అందుకే శివని ఎప్పుడు కూడా నా తమ్ముళ్ళలాగానే నేను చెప్తా ఉంటా. మరొకసారి నా తమ్ముడిని హృదయపూర్వకంగా అభినందిస్తూ.